నీ బిడ్డ దావీదు గారిని ప్రభా ఈ దైవస్వరూప సహవాసం ఈ ప్రాంతాన్ని ప్రేమించి ఈ కొయ్యలగూడెం ప్రాంతంలో ప్రభా అయా చక్కని మందిరాన్ని ఏర్పాటు చేసావు ప్రభా. బైపాస్ పక్కన నీవిచ్చిన మహాకృపయ్యా ప్రభా. ఎంతమందికి లేదు ప్రభు ఇటువంటి భాగ్యాన్ని ఆ బిడ్డకి దయచేసినందుకు, నీ సేవకునికి దయచేసినందుకు వందనాలు అయా. ఇదిగో మీ స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రతి అవసరం ప్రభా ఇదిగో నీ నామమున తీర్చావయ్యా. పెద్ద మందిరం ఏర్పాటు చేసావు కొలతలతో ప్రభా. నీ దాసునికి ఇచ్చిన ఆ దర్శనం ప్రకారంగా అయా ఈ మందిరాన్ని ప్రభా ఏర్పాటు చేసినందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ మందిరం ప్రభా ఎంతో ఖర్చుతో కూడింది నాయన. అలాగే ప్రభా అయా ఇదిగో బిడ్డలు స్లాబ్ వేశారు అయా, ఇదిగో ప్రభా పునాదులు, అలాగే ప్రభా గోడలు, అలాగే ప్రభా ఇదిగో నీ సన్నిధానములో ప్యాచింగులు అయా ప్రతి అవసరమును మందిరం కావలసిన ప్రతి అవసరము తెచ్చండి నాయన. అలాగే వారు అయా వారు వారు నువ్వు చెప్పిన మాట చొప్పున ప్రభువా అయా ఇదిగో సేవ అంటే అయా ఇదిగో చేయించుకోవడం కాదు కానీ చేయటానికి వచ్చామని చెప్పిన మాటని ప్రభా వారి పట్ల స్థిరపరిచి ఉన్నందుకు మీకు వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. నీ సన్నిధానములో మరి ఇదిగో తండ్రి నాయన ఇన్ని సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్నో ప్రభా అవమానాలు పొందినప్పటికీ ప్రభా నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదు ప్రభా, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడు ప్రభా. నీ సన్నిధానంలో ప్రభా నీ సేవకులు అందరు కూడుకుని ప్రభా ఈ రీతిగా ప్రభా మరి మొదటిగా అయా ఈ కొయ్యలగూడెం దైవ స్వరూపి ఈ యొక్క మందిరంలోనికి ప్రవేశించడానికి మహాకృప చూపించినందుకు మీకు వందనాలు ప్రభా. ఎందుకంటే రానున్న దినాలు దినములు చాలా చెడ్డగొట్టే ప్రభా. అయా మేమందరము ఐక్యత కలిగి ఉండటానికి నాయన ఈ చివరి దినాలు మమ్మల్ని అందరినీ ప్రభా ఒక ఆత్మతో ఏకాత్మతో నిన్ను స్తుతించడానికి ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు అయా. పెద్దలను ప్రేమించి ఈ యూనిట్లు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈ మూడు మండలాల్లో సేవకులందరూ కలిసే ప్రభా అయా ఏకత కలిగి ప్రతి సేవకుని ఎక్కడ పెడితే అక్కడ వారి కుటుంబాల కోసం, వారి మందిరాల కోసం, వారి ఆత్మల కోసం మేము ప్రార్థన చేస్తుండగా తోడుకుండి నడిపించి సహాయము దయచేయమని అయా ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండండి అయా. ఇదిగో ప్రభా అనేక ఆత్మలు ప్రభా నువ్వు ఇచ్చావని తెలియపరుస్తున్నారు. ఇంకా నూతన ఆత్మలు దయచేయండి ప్రభా. అనేక ఇదిగో అయా ఊళ్ళలో అనేక సెంటర్లు ఏర్పాటు చేయాలి ప్రభా. అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి ప్రభా. నీ సన్నిధానంలో నాయనా అయా ఇదిగో మీ సేవకులందరూ కలిసి ప్రభా అయా ఇదిగో నీ సేవకుల కోసం ప్రార్థన చేస్తున్నాం అయ్యా. నీ సన్నిధానంలో అయా ప్రతి అవసరం తెచ్చండి నాయన. నువ్వు గొప్ప దేవుడు తీరుస్తావని నమ్మకం మీద ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయా మేమందరం కలిసి నాయన ఈ మందిరం నిమిత్తమే ప్రార్థన చేస్తుండగా అయా ఇదిగో నీ తట్టు తిరిగి మేము ప్రార్థన చేస్తుండగా అద్భుతం జరిగించండి నాయన, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి ప్రభా. అయా గుడ్లు అయా ఇదిగో ప్రతి ఒక్కరి అయా అయా వారి హృదయాలను స్పందింపచేయండి నాయన. అయా గుడ్లు విప్పాల ప్రభా. అనేకులు ప్రభా తూర్పు నుంచి, పడమర నుంచి, దక్షిణం నుంచి, ఉత్తరం నుంచి అనేక మందిని మందిరానికి నడిపించు. రాజులు నీ యొద్దకి కానుకలు తీసుకొస్తారు నిజమే ప్రభువా, అట్టి కానుకలు ప్రభువా ఈ నీ సన్నిధిలోకి రావాలి ప్రభువా, అద్భుతాలు జరగాలి ప్రభువా.
సహాయము
నాయకులతో మాట్లాడండి నాయన, అధికారులతో మాట్లాడండి ప్రభువా, అద్భుతాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను.
సహాయం అద్భుత కార్యాలు జరిగించండి.
తోడు నడిపించండి నాయన. ఈ సన్నిధానములో ప్రభువా చేయాలని ప్రభువా పైన స్లాపులు ప్రభు చేయాలని చూస్తున్నారు, మందిరాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని చూస్తున్నారు.
యేసు సహాయం మీ పాదం బట్టి వేడుకుంటున్నాము, సహాయం
ప్రతి అవసరం తెచ్చండి అయ్యా.
మేము కూడా సేవకురాలు దేవుని అద్భుతాలు జరిగించండి, అద్భుతమైన కార్యాలు జరిగించండి తండ్రి, సహాయం చేయండి.
వేలతో కాదు ప్రభా, లక్షలతో కూడిన పని ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా, అనేక మంది సన్నిధికి నడిపించండి నాయన, వారి హృదయాలు ఖండించండి ప్రభా. ఓ నీ సన్నిధానంలో ప్రతి ఒక్కరు ఈ మందిరానికి తగిన ప్రభా ఎంతో కొంత ఇవ్వాలని ప్రభా ప్రతి ఒక్కరు ప్రేరేపించండి ప్రభా. వారి హృదయాలు స్పందింపజేయండి, బలపరచండి, స్థిరపరచండి ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి నాయన. శరీర స్వస్థతలు దయచేయండి ప్రభా. అద్భుతాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నా. తోడు నడిపించండి. ఈ సన్నిధానంలో ప్రభు మేము చేస్తున్న ప్రార్థనకి సహాయము దయచేయమని వారికి ఇచ్చిన ప్రభు మరి బిడ్డలను, అలాగే అమ్మగారిని, అలాగే ముఖ్యంగా ప్రభు ఎక్కడో ప్రభు ఒట్టి గుడిపాటు నుంచి వచ్చిన వాళ్ళ నాన్నగారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. తన కుమారుడు ఫలిస్తున్నాడంటే తన ఇదిగో తండ్రికి ఎంతో సంతోషిస్తున్నాడు ప్రభువ. ఓ ఎంతో మంది ప్రభు ఉద్యోగాలు చేస్తూ, ఎంతో మంది వ్యాపారాలు చేస్తూ ఆగా పడుతున్నారు, బ్రతుకుతున్నారు విని చాలా సంతోషించేవారున్నారు. కానీ ఆ తండ్రి అయితే ప్రభు నా కుమారుడు దేవుని పనిలో ఎంతగానో ఎదుగుతున్నాడని తెలుసుకుని ప్రభు ఎంతగానో ప్రభు సంతోషిస్తున్నాడు.
అవునయ్యా, వారిని దీవించు నాయన, దానికి కార్యాలు జరిగించు, వ్యవసాయం దీవించు ప్రభువా.
అయా ఇదిగో ప్రభు, అయా నాయన అటువంటి భాగ్యాన్ని అయా ఇదిగో సేవకునికి ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలు. తోడు నడిపించండి.
ప్రభువా,
రక్త సంబంధులను, ఆత్మీయులను ఈ సన్నిధిలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయమని.
గొప్ప కార్యాలు ఆశ్చర్యం.
ముఖ్యంగా ప్రభువా అయా ఇదిగో నీ సన్నిధిలో ప్రేమను కనపరచండి ప్రభువా. ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకరికొకరు ప్రభువా ఇదిగో ఆత్మీయతలో ప్రేమలో ప్రభు ఎదుగుదల దయచేయమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన ఆలకించండి, మా ప్రార్థనకి ప్రతిఫలము దయచేయమని యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
సహాయం.
ఆమేన్.
ఆమేన్.
అయ్యగారు కూడా ద్వారకా తిరుమల నుండి వచ్చిన అయ్యగారు కూడా ప్రార్థన చేస్తారు. మనం ఏకీభవిద్దాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
వందనాలు ప్రభు.
మరి యొక్క నవంబర్ మాసంలో ప్రభా
ప్రభువా, సహాయం
అవునయ్యా,
ఇలాగా ఈ మండలాల సేవకులందరము కలిసి ప్రభా ఇదిగో మరి కొయ్యలగూడెం అనే ప్రాంతం
అవునయ్యా,
ప్రభువా,
దైవజనులు దావీదయ్య గారిని ఏర్పాటు చేసుకుని ఇదిగో ఈ స్థలంలో జరగడానికి మీరు కృప చూపినందుకు నీకు వందనాలు.
అవునయ్యా,
వచ్చిన మీ దాసులందరిని బట్టి వందనాలు, దాసురాలను బట్టి వందనాలు.
వందనాలయ్యా.
సహాయం
ప్రయాణంలో ఉన్న దాసులు దాసురాలను కూడా క్షేమంగా మా మధ్యలోనికి నడిపించండి.
నడిపించండి
మేమందరము కలిసి ప్రభువా మీరు మీ దాసునికి ఇచ్చిన మందిరములో ఆరాధించడానికి సహాయం చేయండి, ప్రార్థనలు చేసుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా.
అవా అవునయ్యా, మందిర నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. అవునయ్యా,
ఇదిగో మరి దావీదయ్య గారిని దర్శించి మీరు ఇదిగో ప్రభా ఒక స్థలం ఇచ్చి ఆ స్థలంలో మంచి మందిరం కట్టడానికి ఇంతవరకు కొరకు చూపారు. అయా కొలతలు కలిగిన మందిరము అయా మరి 8 ఫ్లోర్లు వేయాలని మీరు చూపించిన రీతిగా అయా ఇంతవరకు మీరు జరిగించిన ప్రతి పనిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
అవునయ్యా,
ఇదిగో మరి ఈ పని నిమిత్తం ఎంతో భారము కలిగి ఉంది నాయన. ఈ పని చేయటం మామూలుగా సేవకుల వల్ల అయితే సాధ్యము కాదు, కానీ మీకు సమస్తము సాధ్యమే గనుక ఒక్కొక్క పనిని ఒక్కొక్క పనిని యేసు నామములో జరిగించండి దేవుడా.
అవును, అవునయ్యా, సహాయము దయచేయి.
అయా మీరు మాకు సహాయం దయచేయండి. దాసులను జ్ఞాపకం చేసుకోనండి, దాసురాలను జ్ఞాపకం చేసుకోనండి, బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి, సంఘాన్ని జ్ఞాపకం చేసుకోనండి, సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అవునయ్యా, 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 జ్ఞాపకం చేసుకోండి.
ఏ బిడ్డలతో మాట్లాడతారో మాట్లాడండి, ఏ బిడ్డలను దర్శిస్తారో మీరు దర్శించండి, ఏ బిడ్డలను ప్రేరేపిస్తారో మీరు ప్రేరేపించండి నాయన.
మాట్లాడు.
ఇదిగో ప్రభా నీ మందిర పని కొరకు అలనాడు అనేక మంది నాయన గుప్పిలి విప్పి ఆశీర్వాదం పొందుకున్నారు కదా ప్రభా.
అవునయ్యా,
అలాగని మీరు ఎవరితో మాట్లాడతారో మాట్లాడండి నాయన.
మాట్లాడండి,
ఒక్కొక్క పని జరగడానికి కావలసినటువంటి అయా సమస్తమైన మెటీరియల్ యేసునామములో మీరు దయచేయండి అయా.
దయచేయి.
మరొకసారి మేము చూసినప్పుడు ప్రభా ఈ మందిరం ప్రభా శృంగారం అనే దేవాలయం సిద్ధపడినట్లుగా ప్రతి పని పూర్తి చేయండి నాయన. ప్రతి అవసరత మీ దాసులకి తీర్చండి నాయన. సంఘాన్ని బలపరచండి, సంఘ బిడ్డలను బలపరచండి. సంఘములో ప్రభా అనేక మంది ధారాళముగా గుప్పిలి విప్పగలిగిన బిడ్డలను లేవనెత్తండి నాయన. ఇదిగో మరి అయా మీరు ఇచ్చిన మీ దాసులకు ఇచ్చిన ఈ సంఘములకు ప్రభా అయా అధికారులను తీసుకురండి, రాజులను తీసుకురండి. అనేక మంది నాయన గొప్ప గొప్ప వారు నీ మందిరములకు వచ్చి మారు మనసు పొందినట్లు సహాయం చేయండి.
అవునయ్యా, సహాయము దయచేయి.
ఇదిగో ప్రభా మరి పనులు జరగాలంటే కేవలం నీ కృప చేతనే జరుగుతాయి తండ్రి.
అవునయ్యా,
మీరే జ్ఞాపకం చేసుకోనండి అయ్యా.
అవును,
ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో మీరు ఎందుకు ప్రేమించారో, ఎలా ప్రేమించారో, ఎలా మాట్లాడారో, ఎలా దర్శించారో అయా మీ దాసులకి మీకు మధ్యన నాయన అయా చేసుకున్న వడంబడికను బట్టి మీకు వందనాలు. మీ దాసులు ప్రభా ఇదిగో మంచి ఏరియాలో మంచి స్థలం ఇచ్చి ప్రభా ఒక మంచి వెలుగుగా మీ దాసులు ఉంచినందుకు నీకు వందనాలు.
అవునయ్యా,
ఇదిగో ఆయా స్థలాల్లో ఆయా ప్రాంతాల్లో మీ దాసులు వాడుకుంటున్న విధానాన్ని బట్టి కూడా మీకు వందనాలయ్యా.
వందనాలయ్యా.
ఇంకా నువ్వు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో దైవజనులందరితో కలిసి ప్రభా ప్రత్యేకంగా ఈ మందిర అవసరాల కొరకు ప్రార్థించడానికి సహాయం కోరుతూ ఉన్నారు నాయన. మేమందరం ఏకీభవించి దాసులుగా ప్రార్థన చేస్తూ ఉన్నాం అయా. మీరు సహాయం రానివ్వండి ప్రభా. తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి, నానా ప్రాంతముల నుండి అనేక మంది ప్రజలు ఈ మందిరము నింపునట్లు సహాయం చేయండి.
అవునయ్యా, నింపినట్లు సహాయము తెచ్చి.
ఓ నాయన ఆత్మ కార్యాలు జరిగించండి ప్రభా. దాసులు ఎవరి మీద చేతులు ఉంచిన వారందరూ బాగుపడినట్లు సహాయం చేయండి.
అవునయ్యా.
దాసులు ఎవరి మీద చేతులు ఎత్తి ప్రార్థన చేస్తారో వారు నాయన సర్వనాయన శక్తుల మీద విడుదల పొందుకున్నట్లు సహాయంగా దయచేయండి.
గాక. సహాయమును దయచేయండి.
మీరే నాయన అట్టి కృపావరాలు మీ దాసులకు దయచేయండి. ఇదిగో నాయన మరి ఈ కార్యక్రమంలో నాయన ఇదిగో ఈ మందిరం కొరకు ప్రత్యేకంగా మేమందరం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మందిరం అవసరతలు కొరతలు సమస్తము మీ చేతుల్లో పెడుతున్నాం నాయన. మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. మీరు సహాయం చేయకపోతే ఎవరు సహాయం చేస్తారయ్యా?
అవునయ్యా.
ఇంతవరకు మీరు ఎంతో దాసులకు సహాయం చేశారు కదా నాయన.
సహాయం చేసి.
ఇంతవరకు మీరు ఎంతో మేలు చేసి నడిపించారు కదా ప్రభా, నీకు స్తోత్రాలు.
అవునయ్యా.
ఇక ముందు రోజు రాగల రోజుల్లో ప్రభా ఓ బలమైన అద్భుతాలు జరిగించండి తండ్రి. ఓ బలమైన ఆశ్చర్య కార్యాలు జరిగించండి దేవా. ఓ అద్భుత కార్యాలు ఇంకా మీ సేవకుల పట్ల మీరు జరిగించండి అయ్యా.
జరిగించండి అయ్యా.
ఈ గ్రామంలో చూసిన వాళ్ళంతా దేవుని సేవకుడు పిలువబడి దేవుని చేత పిలువబడి వచ్చిన దాసుడు ఇలా అద్భుతంగా ఆశీర్వదించబడ్డాడు, అనేక మందికి ఆశీర్వాదంగా మారాడని సాక్ష్యం వచ్చినట్లు సహాయం దయచేయండి.
దయచేయండి.
దాసులను దర్శించండి, దాసులను దర్శించండి. ఇంకా మీరు బలముగా మాట్లాడండి అయ్యా. నయా మీరు ఒక్కసారి మాట్లాడి బలపరచండి. ప్రతి అవసరతను మేము ముందుంచుతున్నాము నాయన. ఏది అవసరంతో మీకు తెలుసు ప్రభా. ఎలాంటి పరిస్థితి కావాలో మందిరానికి మీకు తెలుసయ్యా. ఇదిగో పునాదులు వేసి గోడలు కట్టి స్లాబ్ వేసి ఉంది నాయన.
సహాయమును
ఇంకా మిగిలిన పని అంతా అట్లాగే ఉంది ప్రభా.
మహోన్నతుడైన దేవా,
ఒక్కొక్క పని యేసు క్రీస్తు నామములో ఒక్కొక్కటిగా మీరే జరిగించి, మీరే ఆశ్చర్యములు, అద్భుతములు, మహత్కార్యములు, గొప్ప కార్యములు
ప్రతి అవసరం తీర్చండి అయ్యా. జరిగించండి ప్రభు.
ఆశ్చర్యమైన కార్యం.
జరిగించి మీ నామానికి మహిమ పొందుకొనమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. ఆశ్చర్యమైన కార్యం.
ఆమేన్.
అమ్మగారు మరి కొన్ని మాటలు ప్రార్థన చేస్తారా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. ప్రేమగల మా తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా తండ్రి.
ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
అయ్యా, నీ దైవదాసుని జ్ఞాపకం చేసుకున్న అయ్యా ప్రభా, అయా బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. నీ సన్నిధిలో.